suryakantham తమ పిల్లలకి పేరు పెట్టాలంటే తల్లిదండ్రులు తటపటాయిస్తారు. అంటే ఆ పేరు ప్రభావం తెలుగు నేలపై ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఏ ఆడకూతురైనా కాస్త గొంతు పెంచి అరిస్తే చాలు సూర్యకాంతంరా బాబు అనేస్తాడు తెలుగోడు. రియల్ లైఫ్లో పోషించిన పాత్రలు ఇంతటి ప్రభావాన్ని చూపటం అనేది బహుశా ఒక సూర్యకాంతం విషయంలోనే జరిగిందేమో. నిజ జీవితంలో కూడా సూర్యకాంతం టపాసులు నూరే కారమే అనుకునేవారు చాలామంది ఉన్నారు. కానీ అందులో నిజం లేదు. రియల్ లైఫ్లో సూర్యకాంతం చూర కింద కాంత మాత్రమే. కాకినాడ సమీపాన గల వెంకటకృష్ణరాయపురంలో సద్బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారామ. మంచితనానికి, అల్లరితనానికి, తెగువకు పసి వయసులోనే కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యారు సూర్యకాంతం. సైకిళ్లు కొత్తగా అడుగు పెడుతున్న రోజుల్లోనే మగాళ్లకు ధీటుగా సైకిళ్లు తొక్కడం, ఊళ్ళోని మామిడి, జామ, సపోటా చెట్లను దులపరిం చేయటం, ఏ అక్కడ ఆగు అన్న వాళ్ళను వెక్కిరించి మరి సైకిల్పై ఉడాయించటం, ఇలా చిన్న వయసులో సూర్యకాంతం చేసిన ఆగడాలు అన్నీ ఇన్ని కావు. ఊళ్ళోని బజార్లన్నీ ఒకప్పుడు సూర్యకాంతానివేనట. ఊరి జనం ఆమెకు సైకిల్ రాణి అని పేరు కూడా పెట్టేశారట. తర్వాత రోజుల్లో సూర్యకాంతం మహానటిగా ఎదగటానికి ఆ జోరు, ఆ హుషారే కారణమయ్యని చెప్పక తప్పదు. ఆడపిల్లలు గడప దాటడమే పెద్ద నేరం అనుకునే రోజుల్లో నేను సినిమాల్లోకి వెళ్తున్నాను, నన్ను ఎవరూ వెతకొద్దు అని లెటర్ పెట్టి మరి మద్రాస్ రైలెక్కేశారు సూర్యకాంతం. జెమినీ స్టూడియో ముందు గుర్కా అడ్డుకుంటే వాడికి చిన్న జలకిచ్చి మరీ లోపలికి ప్రవేశించారు. తెలుగు తెరను దశాబ్దాల తరబడి ఏలబోతున్న ఓ వెండి తెర ఆణిముత్యాన్ని తాను ఆపానని ఆ క్షణాన బహుశా గుర్కా అనుకుని ఉండడు పాపం. నారదా నారదిలో తొలి అవకాశం దక్కినా ఆ సినిమా తర్వాత కూడా అలా కనిపించి ఇలా మాయమయ్యే పాత్రలు చాలానే చేశారామె. సూర్యకాంతం కెరీర్ని మలుపు తిప్పిన సినిమా మాత్రం SAMSARAM. ఎల్వి ప్రసాద్ దర్శకత్వం వహించిన ఆ చిత్రంలో relangi తల్లిగా గయ్యాళి పాత్ర సూర్యకాంతం నటనకు తెలుగు నేల ఒక్కసారిగా ఉలికిపడింది. తెరపై ఆ గయ్యాళితనాన్ని చూసి తిట్టని వారు లేరు. ఆ తిట్లన్నీ ఆ మహానటికి దీవెనలే అయ్యాయి. తెలుగు తెరపై ఆల్టర్నేటివ్ లేని నటిగా ఎదగటానికి బాటలు వేశాయి. బ్రతుకు తెరువు, చక్రపాణి, దొంగరాముడు, భాగ్యరేఖ, తోడికోడళ్ళు, మంచి మనసుకు మంచి రోజులు, మాంగళ్య బలం, కలిసి ఉంటే కలదు సుఖం, శభాష్ రాజా, వాగ్దానం, gundammakatha, కులగోత్రాలు, రక్త సంబంధం, రాముడు భీముడు, వెలుగునీడలు, దసరా బుల్లోడు, ఇలా చెప్పుకుంటూ పోతే సూర్యకాంతం సృష్టించిన అద్భుతాలు ఎన్నో. సూర్యకాంతంలో ప్రేక్షకులకు నచ్చింది గయ్యాళితనం మాత్రమే కాదు, ఆ గయ్యాళితనంలో అంతర్లీనంగా దాగున్న అమాయకత్వం. అందుకు gundammakatha, వెలుగునీడలు, శాంతి నివాసం లాంటి సినిమాలే ఉదాహరణ. అలాగే కారుణ్యం అనేది తెలియని కటిక రాకాసి పాత్రలో కూడా శభాష్ అనిపించారామె. రక్త సంబంధం సినిమాలోని కాంతమ్మ పాత్ర అందుకు నిదర్శనం.
mayabazar లోని ఘటోత్కచుని తల్లి హిడంబిగా అలమ్మలం సుపుత్ర అలమ్మలం అంటూ చిత్రమైన శారీరక భాషతో కనిపించే సూర్యకాంతాన్ని ఎవరైనా మర్చిపోగలరా? అభిమానులు కూడా సూర్యకాంతాన్ని దూరం నుంచి చూడటమే తప్ప దగ్గరకొచ్చే సాహసం మాత్రం చేసేవారు కాదట. ఓసారి ఆమె స్వయంగా రండి, అలా దూరంగా నిలబడ్డారే అన్నారట. ఆ గుంపులో ఉన్న ఓ కుర్రాడు మీరు ఎడమ చెయ్యి విసురుతారేమో అని భయం అన్నాడట. సినిమాల్లో అంటే వాళ్ళు డబ్బులిస్తున్నారు కాబట్టి విసురుతాను, నువ్వేమిస్తావు నాకు అన్నారట తనదైన శైలిలో. అంతే, ఇక అక్కడంతా నవ్వులే నవ్వులు. శ్రీమంతుడు సినిమా షూటింగ్ జరుగుతుంది. సూర్యకాంతంపై ఓ కీలక సన్నివేశాన్ని తీస్తున్నారు ప్రత్యగాత్మ. శ్రీమంతుడు సినిమా షూటింగ్ జరుగుతోంది. సూర్యకాంతంపై ఓ కీలక సన్నివేశాన్ని తీస్తున్నారు ప్రత్యగాత్మ. పాత్రను సొంతం చేసుకుని నటించడం suryakantham స్పెషాలిటీ. అందులో భాగంగానే స్క్రిప్ట్లో ఉన్న డైలాగ్స్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఏదో సొంతంగా అనేస్తున్నారట. ప్రత్యగాత్మ కూడా కట్ చెప్పకుండా సైలెంట్గా ఉండిపోయారట. ఇంతలోనే టక్మని ఆపేసి ఏంటి నాయనా కట్ చెప్పవేం అన్నారట suryakantham. బాగుంది కదమ్మా అందుకే అన్నారట ఆయన. అవునా, ఎక్స్ట్రా డైలాగులు చెప్పాను కదా, మరి ఎక్స్ట్రా పేమెంట్ ఏదైనా ఇప్పిస్తావా అన్నారట తడుముకోకుండా. ఇంకేముంది, లొకేషన్ మొత్తం నవ్వుల్లో మునిగిపోయింది. suryakantham లొకేషన్లో ఉంటే సందడే సందడి. ఇంట్లో వండుకున్న పిండి వంటలన్నీ తెచ్చి లొకేషన్లో అందరికీ పెట్టేవారట ఆమె. ఓ రోజు suryakantham, ఛాయాదేవి ఇద్దరూ ఇంట్లో వండుకున్న పిండి వంటలు తెచ్చుకుని లొకేషన్లో తింటున్నారట. అది చూసిన relangi గారు ఓ విధంగా మొహం పెట్టి ఏం తింటున్నారా బాబు అన్నారట. మేం మా ఇంట్లోనివే తింటున్నాం, రీళ్లు తినడంలా అన్నారట టపీమని suryakantham. అంతే, relangi గారు గతుక్కుమన్నారట. suryakantham మనసు చాలా సున్నితం. పాత్రలో భాగంగా నాగయ్య గారిని తిట్టాలి. దర్శకుడు యాక్షన్ అని కేక పెట్టగానే తనదైన స్టైల్లో నాగయ్య గారిని చెడామడా తిట్టేసి దర్శకుడు కట్ చెప్పగానే ఆయన కాళ్ల మీద పడి బోరున ఏడ్చారట. పాపిష్టిదాన్ని, అనరాని మాటలు అన్నాను, క్షమించండి నాన్నగారు అని ఆమె విలిపిస్తుంటే, ఊరుకోమ్మా, నన్ను కాదు కదమ్మా నువ్వు తిట్టింది, నా పాత్రను అని నాగయ్య ఊరడించారట. suryakantham తెరపై కనిపించిన చివరి సినిమా ఎస్పి పరశురాం. అది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విడుదలైంది. suryakantham తెరపై కనిపించిన చివరి సినిమా ఎస్పి పరశురాం. అది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విడుదలైంది. అదే ఏడాది డిసెంబర్ పద్దెనిమిదిన ఆమె సినీ లోకాన్ని వదిలి స్వర్గలోకంలోకి అడుగుపెట్టారు. suryakantham ఎప్పుడూ నటించలేదు, బిహేవ్ చేసేవారు. అందుకే ఆమె సహజ నటనకు చిరునామా అయింది. నేడు ఆ మహానటి వర్ధంతి. తెలుగు సినిమా ఉన్నంత వరకు ఆమె తెరపై వెలిగించిన వెలుగురేఖలు దేదీప్యమానంగా విరాజిల్లుతూనే ఉంటాయి.